సంత్ గాడ్గే బాబా నూట నలభై తొమ్మిదవ జయంతి సందర్భంగా బీసీ సాధికారత సంస్థ కార్యాలయానికి ఈరోజు ఉమ్మడి పది జిల్లాల నుండి విచ్చేసినటువంటి బీసీ సంఘాలు, ఎంబీసీ సంచార జాతులతో పాటు రజక సంఘాల ప్రతినిధులు స్వాగతం పలుకుతూ మరి ఈ కార్యక్రమాన్ని మరి జిల్లాల మీద ఒక్కొక్కరు మాట్లాడి సంత్ గాడ్గే బాబా ఆశయాలను కొనసాగించే విధంగా మరి సంత్ గాడ్గే బాబాకు భారతరత్న సెంట్రల్ గవర్నమెంట్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతరత్న ఇవ్వాలని కోరుకుంటూ, అట్లానే పార్లమెంటులో ఢిల్లీ న్యూఢిల్లీలో కొత్త పార్లమెంటులో ఏదైతే నిర్మాణం జరిగిందో అక్కడ సంత్ గాడ్గే బాబా మన నూట ఇరవై ఐదు కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలని ఈ బీసీ సాధికారక సంస్థ తరఫున అఖిల భారతీయ ధోబీ మహాసంఘ తరఫు నుండి మరి తీర్మానం చేశాము. కావున ఢిల్లీలో సంత్ గాడ్గే బాబా నూట ఇరవై ఐదో కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలి. అలానే ట్యాంక్ బండ్ పై కూడా మరి అంబేద్కర్ పక్కన అంబేద్కర్ గురువు అయినటువంటి సంత్ గాడ్గే బాబా సేమ్ అంబేద్కర్ ఈక్వాలిటీ ఏదైతే ఉందో విగ్రహానికి పక్కన సంత్ గాడ్గే బాబా విగ్రహాన్ని కూడా నెక్లెస్ రోడ్డు పై కూడా నిర్మాణం చేయాలని అఖిల భారతీయ ధోబీ మహాసంఘం తరపు విజ్ఞప్తి చేస్తూ మరి అందరూ కూడా మరి అందరూ కూడా పూర్తి సమయం ఇస్తున్నాం. ఐదు నిమిషాల నుంచి మీరు ఎంతసేపు అయినా మాట్లాడొచ్చు. ఇది అసెంబ్లీలో ఎట్లా మాట్లాడతారు, మనమందరూ కూడా దమ్ము ధైర్యం ఇచ్చిన ఈ బీసీ సాధికార సంస్థ మీరు ఎంతసేపు అయినా మాట్లాడొచ్చు. కాబట్టి.